చిత్తూరు జిల్లా సదుం మండలం తహసీల్దార్ కార్యాలయంపై ఏసీబీ అధికారులు దాడులు చేశారు షఫీవుల్లా అనే రైతు దగ్గర నుంచి డెబ్బై ఐదు వేలు లంచం అడిగిన తహసీల్దార్ ఎస్ఎం హుస్సేన్ అమ్మగారిపల్లి పంచాయతీ మహబూబ్ బాషా వ్యార్వో లంచం తీసుకుంటుండగా పట్టుకున్న ఏసీబీ డిఎస్పీ విమల కుమారి తహసీల్దార్ హుస్సేన్ మహబూబ్ భాషాను విచారిస్తున్న ఏసీబీ డిఎస్పీ కుమారి ఐఎల్ షఫీబుల్లా అని మాకు కంప్లైంట్ ఆయన కంప్లైంట్ ఇచ్చారు ఏంటంటే ఐదు ఎకరాల అరవై సెంట్లు ఆయన ఫోర్ ఫాదర్స్ దగ్గర నుంచి వచ్చిందని ఆ ల్యాండ్కి ఇంకొక ట్వంటీ సెవెన్ సెంట్స్ కలిపి అదేమో అసైన్ ల్యాండ్గా కన్వర్ట్ చేస్తారని ఆయన ఏమో దాన్ని కేసు పెట్టుకోవడానికి ఉంటే అక్కడ వాళ్ళు ఏమో అబ్జెక్ట్ చేసి ఇది గవర్నమెంట్ ల్యాండ్ కదా మీకు అట్లా ఇస్తామని చెప్పన్నారు దాని మీద అర్జీ ఏమో ఎంఆర్ వాఫ్స్ కానీ ఇచ్చారు ఆయన ఇస్తే దానికోసమేమో వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అడిగాలని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేసుకొని సెవెంటీ ఫైవ్ థౌజండ్కి వస్తే అది కూడా ఆయనకి ఇవ్వడం ఇష్టం లేక లంసంగా ఆ రద్దు ఇవ్వడం ఇష్టం లేక ఎందుకంటే ఆయనకు సంబంధించిన ప్రాపర్టీ ఆయన కావాలని అడగడానికి కూడాను లంసంగా అడుగుతున్నారని చెప్పి బాధపడి నా దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు ఎంఆర్వై ఇన్ఛార్జి మారుఫ్ హుస్సేన్ గారు అట్లాగే విఆర్ఓ గారు మహబూబ్ భాష ఇందులోని ఎంఆర్ఓ అయ్యారు ఎంఆర్ఓ గారు మహబూబ్ భాషకి ఇవ్వమని చెప్తే మహబూబ్ భాష రెడ్ హ్యాండెడ్ అది తీసుకుంటుంటే రెడ్ హ్యాండెడ్ పట్టుకున్నాను మిగల్ ప్రొసీజర్ అంతా కోర్టు ఇండోల్గా తిరుపతి మేడం ఆయన మార్చి దానికి ఇండోల్గా తిరుపతి ఆయన టూ మంత్స్ ఫీస్